శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ మధ్య మనము కలి అనే కల్కి అనేటువంటి ఒక సినిమా మనము ఈ మధ్యనే రిలీజ్ అయింది. దాంట్లో ప్రభాస్ హీరో అని, దాంట్లో అశ్వత్థామను, తర్వాత కర్ణుణ్ణి, అర్జునుణ్ణి బాగా హైలైట్ చేసి చూసించే ప్రయత్నం చేశారు. అయితే దాంట్లో ఉన్నటువంటి విషయము అసలైనటువంటి విషయము పది శాతం ఉంటే కల్పితము లేదా సినిమాటిక్ ఆకర్షణ కోసం చేసినటువంటి ప్రయత్నం అంతా కూడా తొంభై శాతం కనబడ్డట్టుగా అనిపించింది ఆ సినిమా అంతా కూడా. అయితే అశ్వత్థామను గురించి లేదా దానవీర శూర కర్ణ అని ఆ కర్ణుని యొక్క వైశిష్ట్యం ఉన్నా కానీ అర్జునుడు గొప్పవాడా కర్ణుడు గొప్పవాడా అనేటువంటి ఆలోచనలు ప్రేక్షకుల్లో కలిగించే ప్రయత్నం చేస్తున్నారు కల్కి సినిమా ద్వారా. అది నిజానికి వ్యాస భారతానికి, తర్వాత మిగతా పురాణాలలో ఉన్నటువంటి ఆ విషయాలకి ఆ చాలా దూరంగా ఉన్నది ఈ సినిమా అంతా కూడా. సరే, కొన్ని విషయాలు ఒక నాలుగైదు విషయాలు కొంచెం ప్రజలకు కానీ పిల్లలకు కానీ కొంత ఆకర్షణీయంగా ఉన్న అవసరమైనటువంటి మెటీరియల్ ఇచ్చినా కానీ సినిమా మొత్తం కూడా ఒక తొంభై శాతం కల్పితమే ఉంది, సినిమాటిక్గానే ఉంది, కమర్షియల్గా ఉంది తప్ప ఏదో ఒక సందేశాన్ని ఇవ్వాలనేటువంటి దృష్టితో సినిమా తీసినట్టుగా కనపడలేదు నాకు. అట్లా ఒక రకంగా కల్కి సంబంధించినటువంటి విషయాల్ని ఇప్పుడు ప్రజలకు ఒక ఆలోచన తీసుకొచ్చింది కానీ, కలి యొక్క ప్రభావం గురించి ఆలోచన తీసుకొచ్చింది కానీ, అది ఇప్పుడే అంతగా మనం దాని గురించి భయపడాల్సిన పని లేదు అని చెబుతూనే సినిమా తీశాడు, పర్వాలేదు. ఎందుకంటే డైరెక్టర్ మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఆయన ఉద్దేశం ఏ దేంతో తీసినా కానీ, కమర్షియల్గా తీసినా సినిమాటిక్ తీసినా కానీ మహాభారతాన్ని దృష్టిలో పెట్టుకొని మహాభారతాన్ని ప్రజలకు ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేసింది కాబట్టి అది ఒక మెచ్చుకోవాల్సినటువంటి ప్రయత్నం. అంటే ఈ రకంగానైనా కానీ ప్రజలు, విద్యార్థులు ఆ మహాభారతాన్ని చదవడానికి లేదా పురాణాలను చదవడానికి, కనీసం కల్కి పురాణాన్ని చదవడానికి అవకాశం ఉంటుంది ఈ సందర్భానైనా. అంటే వాళ్ళ యొక్క జ్ఞానాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది, తమ యొక్క ప్రవర్తనలో మార్పు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ సినిమా ద్వారా.